అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు శుభవార్త అయితే అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన ఆస్తిని ఈరోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మళ్ళీ కాళ్ళ వద్దకు రావడం ఖాయము. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. ప్రసంగ ప్రవర్తనకు సమతుల్యతను పెంచడం జరుగుతుంది. బాధ్యతలను నెరవేర్చుకోగలుగుతారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. ఆ యొక్క కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు లభిస్తాయి. ఈరోజు రాశి భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు లభిస్తాయి. మీరు కొన్ని విషయాల గురించి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. అన్ని రకాలుగా అన్ని మార్గాల నుండి లాభం పొందగలుగుతారు. ఈరోజు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర విషయాల జోలికి వెళ్లకుండా ఉండాలి. దాంతోపాటు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. గొప్ప సంపదను మీరు సొంతం చేసుకోగలుగుతారు. అనేక మార్గాల నుండి లాభం పొందగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనులు బిజీగా ఉంటారు. మరియు ఈరోజు మరి కృషి యొక్క ఫలితాలను సాధించుకోగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. మీరు ప్రజలు చెప్పేటటువంటి మాటలు తొందరగా వినకండి. వారి మాటల్లో రాకండి. మీరు సొంతంగా ఈరోజు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీ మీద మీకు నమ్మకం అనేది పెరగవలసినటువంటి సమయము. ఈరోజు మీరు కాన్ఫిడెన్స్గా ఉండాలి. మరియు ఈరోజు రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు గట్టిగా శ్రమించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే విజయాన్ని అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో మైగ్రేన్ వంటి స్త్రీలకు మైగ్రేన్ వంటి సమస్యలు అయితే పెరిగిపోతూ ఉంటాయి. సుదూర వ్యాపారం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. ఆందోళన లేకుండా చూసుకోవాలి. పరిస్థితులను బట్టి పనులను కొనసాగించాలి. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఈ రోజు వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం సంబంధాలలో సామరస్యాన్ని కలిగి ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు నెగిటివ్ ఆలోచనలు గల వ్యక్తులను కూడా దూరంగా ఉంచాల్సి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే మరి ఈరోజు ఎక్కువగా సమస్యల వలయంలో చిక్కుకొని ఉన్నారో అటువంటి వారు మాత్రం ఈరోజు ఉదయం సూర్యుడు రాకమునుపు రావి చెట్టు కింద ఏడు సార్లు ప్రదక్షిణలు చేసి దీపం వెలిగించాలి. ఆవాల నూనెతో దీపం వెలిగించి మరి చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపుతోటి పూజలు సమర్పించాలి. మరి ఈరోజు సరస్వతి మాతకు పూజలు సమర్పించిన తర్వాత ఏడు సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత చక్కగా మరి ఆ యొక్క చెట్టు మూలాలకు పాల నీటిని సమర్పించాలి. ఇలా చేయటం కారణంగా దోష నివారణ జరిగి విద్యార్థిని విద్యార్థులకు అయితే మేలు కలుగుతుంది. ఎక్కువగా మరి మంచి ప్రాజెక్టులకు కూడా పేరు ప్రతిష్టలు సంపాదించి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. మరియు మంచి ఉద్యోగ ప్రాప్తి కూడా ఉన్నది. తొందరపాటు వల్ల నిర్ణయాలు చెడిపోతాయి. జాగ్రత్త. ఈరోజు ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి రోజు.
అన్ని విధాలుగా అన్ని మార్గాల నుండి మీకు చక్కని ప్రయోజనం అనేది పొందడం జరుగుతుంది. ఈ రోజు రాశివారు అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు అయితే విఫలమవుతాయి. కాబట్టి జాగ్రత్త. కొన్ని ప్రయత్నాలు ఈరోజు గట్టిగా చేయాల్సి ఉంటుంది. లక్ష్యం మీద శ్రద్ధ చెప్పాలి, అవగాహనతో పనులు చేయాలి, సామరస్యంతో మెలగాల్సి ఉంటుంది. మరియు ఈ రోజు రాశివారు మాత్రం దేవాలయాలను సందర్శించడం చాలా శుభకరంగా ఉంటుంది. ఇష్టదేవత అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మరియు ఆకర్షణీయమైనటువంటి మరి వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇంటికి సంబంధించిన కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. మహిళలు ముఖ్యంగా ఈరోజు అలంకరణ వస్తువులపైన ఆసక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. మరియు ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక ఎవరైతే ఎక్కువగా ప్రయ మరి ప్రయత్నాలను చేస్తూ ఉన్నారో వారు మాత్రము జాగ్రత్తగా ఉండాలి. మరి ఉద్యోగం విషయంలో ఉన్న ప్రయత్నాలైనా సరే, లేదా వివాహం విషయంలో ఉన్న ప్రయత్నాలైనా సరే మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం సమస్యల వలయంలో చిక్కుకోవడం అనేది జరుగుతుంది. జాగ్రత్త. మరియు ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రం ఏదైనా పని మొదలు పెడితే ఆ పని పూర్తయ్యే వరకు ఆ పని వెంట ఉంటారు. మరి చక్కని మనసుతో ఉంటారు. అందరికీ సహాయ సహకారాలు అందజేసే గుణం మీరు కలిగి ఉంటారు. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం మరి సంతాన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే చిన్నపాటి సమస్యలు ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నది. లక్కీ సంఖ్య పదకొండు, లక్కీ కలర్ మరియు పగడపు. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనము చేసుకోండి. శివ పార్వతుల ఎరుపు రంగు పూలతోటి పూజించండి. ఇలా చేసినట్లయితే దోష నివారణ జరుగుతుంది. అన్ని సమస్యలను గట్టెక్కుతారు. చక్కని సమయం అనేది ఈరోజు సంభవం కూడా అవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.